BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Karnataka, మహారాష్ట్రతో పాటు తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా కురుస్తున్న వర్షాలతో గోదావరి, కృష్ణానదులు ఉప్పొంగుతున్నాయి. ప్రాణహిత నుంచి భారీగా వరద వచ్చి గోదావరిలో కలుస్తోంది. దీంతో bhadrachalam వద్ద ప్రమాద స్థాయికి మించి గోదావరి ప్రవహిస్తోంది. దిగువన ఇంద్రావతి, తాలిపేరు, కిన్నెరసాని నుంచి భారీగా వరద వస్తుండటంతో bhadrachalam వద్ద గోదావరి ప్రవాహం క్రమేణా పెరుగుతోంది. ప్రస్తుతం bhadrachalam godavari నీటి మట్టం 51 అడుగుల వద్ద ఉంది. మరో 2 పాయింట్లు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. ఇప్పటికే చర్ల, దుమ్మగూడెం మండలంలోని పలు గ్రామాలు నీట మునిగాయి. మరోపక్క పర్ణశాల వద్ద ఉన్న సీతమ్మ నారచీర ప్రాంతంతో పాటు స్నానాల ఘాట్ పూర్తిగా మునిగిపోయింది. ఇక గోదావరి వరద మరింత పెరిగే అవకాశం ఉండడంతో ముంపు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎగువన ఎస్ఆర్ఎస్పీ, ఎల్లంపల్లి ప్రాజెక్టులకు సైతం వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. మరోపక్క కర్ణాటకలో విస్తారంగా కురుస్తున్న వర్షాలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టులకు భారీగా వరద వచ్చి చేరుతుండగా గేట్లన్నీ ఎత్తి దిగువన విడుదల చేస్తున్నారు. ఆయా ప్రాజెక్టులను దాటుకొని జూరాలకు, అక్కడి నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు కృష్ణమ్మ ప్రవహిస్తోంది. నిన్నటి 1.69 లక్షల క్యూసెక్లకు శ్రీశైలం ప్రాజెక్టుకు 96,000 క్యూసెక్ల నుంచి 1.74 లక్షల క్యూసెక్లకు వరద ప్రవాహం పెరిగింది. మరోవైపు తుంగభద్రకు భారీగా వరద వస్తుండటంతో 3 గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. రాబోయే 24 గంటల్లో శ్రీశైలం ప్రాజెక్టుకు మరింత వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉంది.